జేవండి, మీ ఇంట్లో అన్నదమ్ములు అక్కచెల్లెళ్ళు చిన్న చిన్న ఆస్తి గొడవలకో మాట పట్టింపులకో దూరంగా ఉంటున్నారా? వాడి మొహం నేను చూడను అని భీష్మించుకు కూర్చున్నారా? అయితే ఈ కథ మీకోసమేనండి. ఒక్క 2 నిమిషాలాగి ఈ అన్నదమ్ముల కథ వినండి, మీ మనసు కరగడం గ్యారెంటీ. అదిగో మన గోదావరి గట్టున ఒక చిన్న పల్లెటూరు. అక్కడ రాజు, శీను అని ఇద్దరు అన్నదమ్ములుండేవారండి. వాళ్ళిద్దరూ ఒకప్పుడు దావీదు యోనాతానుల వలె ఎంతో అన్యోన్యంగా ప్రాణానికి ప్రాణంగా ఉండేవారు. ఊరంతా వాళ్ళని చూసి ఏం అన్నదమ్ములురా బాబూ అని ముచ్చటపడేవారు. కాని కాలం ఎప్పుడూ ఒకేలా ఉండదు కదా. ఒక చిన్న పొలం గట్టు విషయంలో ఇద్దరి మధ్య చిచ్చురేగిందండి. నా గట్టు తొక్కావు అని రాజు, నా నీళ్లు ఆపావు అని సీను మాటామాటా పెరిగిపోయింది. ఆఖరికి అది ఎంతదూరం వెళ్ళిందంటే ఇద్దరూ మాట్లాడుకోవటం మానేశారు. ప్రాణం ఉన్నంతవరకు ఒకరి మొహం ఒకరు చూడకూడదని శపథాలు చేసుకున్నారు. ఇలా ఉండగా ఒకరోజు రాజు ఇంటికొక వడ్రంగి పనడుగుతూ వచ్చాడండి. రాజుకు ఒక ఆలోచన వచ్చింది. ఇంటి వెనకాల ఉన్న చిన్న కాలవని చూపించి, ఏమయ్యా మేస్త్రీ, ఆ పక్కనున్నది నా తమ్ముడు సీను ఇల్లు. వాడు నన్ను కోపగించుకుని ఆ మధ్యలో కాలవ తవ్వించాడు. నాకు వాడింటి ఛాయలు కూడా కనిపించకూడదు. నువ్వా ఆ కాలవ గట్టున ఒక పెద్ద చెక్క కంచె ఫెన్స్ కట్టేసేయ్, అడ్డుగోడ కట్టేసేయ్ అని చెప్పి పనిమీద పట్నం వెళ్లాడండి రాజు. సాయంత్రానికి రాజు పట్నం నుంచి తిరిగి వచ్చాడు. వచ్చి చూసేసరికి ఆశ్చర్యంతో నోట మాట రాలేదండి. అక్కడ వడ్రంగి అడ్డుగోడ కట్టలేదు, కంచె కట్టలేదు. ఆ కాలువ మీద ఇవతల్నుంచి అవతలికి వెళ్లడానికి ఒక అందమైన చెక్క వంతెన కట్టాడండి. రాజు కోపంతో ఊగిపోతూ, మేస్త్రీ, నిన్ను గోడ కట్టమంటే వంతెన కట్టేవేంటి అని అరుస్తుండగానే అవతల వైపు నుంచి తమ్ముడు శీను పరుగు పరుగున ఆ వంతెన దాటుకుంటూ వచ్చాడండి. వచ్చి అన్నయ్య కాళ్లమీద పడిపోయాడు. అనయ్య, నేను నిన్ను అంత మాటన్నా సరే నువ్వు మన మధ్య దూరాన్ని పెంచకుండా మనం కలవడానికి వంతెన కట్టించేవన్నయ్యా, ఎంత గొప్ప మనసు నీది అని కన్నీళ్లు పెట్టుకున్నాడు. తమ్ముడు కన్నీళ్లు చూడగానే రాజు గుండె కరిగిపోయింది. ఇద్దరూ ఆ వంతెన మీద గట్టిగా హత్తుకున్నారు. రాజు ఆ వడ్రంగి వైపు చూసి, ఏమయ్యా మేస్త్రీ, నేను గోడ కట్టమంటే వంతెన కట్టావేంటి అని కళ్ళతోనే అడిగాడు. అప్పుడా వడ్రంగి నవ్వి, గోడలు కడితే విడిపోతాం బాబూ, వంతెనలు కడితే కలుస్తాం. ప్రేమంటే కలపడమే కదా, ఏసయ్య నేర్పింది కూడా అదే కదా అని తన సంచి సర్దుకుని వెళ్ళిపోయాడండి. చూశారా, ఈ రోజుల్లో చిన్న చిన్న గొడవలకే గోడలు కట్టుకునేవారు చాలామందున్నారు. కాని బైబిల్ సెలవిస్తుంది, ఆయన మన సమాధానమయ్యుండి ఉభయులను ఏకము చేసి మధ్యనున్న గోడను పడగొట్టెను. ఎఫెసీలకు 2:14.
యావండి, ఈ కథ మీ గుండెను తాకిందా? అయితే లైక్ కొట్టడం మర్చిపోకండి. మీలో ఎవరైనా ఇలాంటి గొడవల్లో ఉంటే ఈ వీడియోని వాళ్లకి షేర్ చేసి ఆ దేవుడి ప్రేమతో ఆ వంతెన మీరే కట్టండి. మరిన్ని వాటికోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి. మీ ఒలీవియా.